Hello guys, what's up? ఈరోజు మనం aalu puri చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మనం ఉల్లగడ్డల్ని తీసుకుందాం. తీసుకొని రఫ్గా చాప్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. ఉల్లగడ్డలు ఉడికే వరకు మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, టమాటోస్, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. పెట్టుకొని ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని వేద్దాం. ఆనియన్స్ని కొంచెం సాటే చేసుకున్నాక, ఆనియన్స్ కొంచెం ఇలా వేగాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేద్దాం. దాంతోపాటు కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని బాగా కలిపి టమాటోస్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని టమాటోస్ మగ్గేంత వరకు మూత అయితే పెట్టుకుందాం. అంతలోపు మనం ఉడికించిన ఉల్లగడ్డల్ని పీల్ అయితే చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం మన మసాలాలోకి హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకొని బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా మనం దీంట్లో వేసి ఈ విధంగా మ్యాష్ చేసుకుందాం. మ్యాషర్తో కానీ లేదంటే గెంటితో కానీ బాగా మ్యాష్ చేసుకుందాం. చేసుకున్న దాంట్లో మనం ఇప్పుడైతే నీళ్లు వేసుకుందాం. వేడి నీళ్ళు అయితే పోసుకుందాం. ఇలా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇక్కడ సాల్ట్ని అయితే మనం అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఉడుకుతున్న దాంట్లో ఒక టీ స్పూన్ శనగపిండి తీసుకొని లమ్స్ లేకుండా వాటర్లో కలిపి దీన్ని అయితే మనం మన మసాలాలో వేసేద్దాం. వేసి బాగా ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. అంతే, మన aalu curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరి కోసం అయితే పిండిని అయితే కలుపుకుందాం. మనం ఇలా గోధుమ పిండి తీసుకొని అందులోకి సాల్టు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా పిండిని అయితే కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకొని పిండిని బాగా కలిపి ఈ విధంగా ముద్ద చేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాం. పిండిని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఈ విధంగా మనం రౌండ్గా పూరి షేపు వచ్చే వరకు రుద్దుకుందాం. ఒక్కొక్కటిగా మనకు కావాల్సినన్ని పూరీస్ని అయితే ప్రిపేర్ చేసి పక్కన అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులోకి నూనె వేసి నూనె బాగా కాగాక ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో పూరీస్ని వేసి ఇలా బాగా నూనెలో వేయించుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ వేయించితే ఈ విధంగా పూరి అయితే పొంగుతుంది. చపాతీ పిండిని నేను చెప్పిన విధంగా అయితే కలపండి, పూరి అయితే ఈ విధంగా పొంగుతుంది మనకి. అంతే, మన పూరి aalu curry అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా పూరి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. Please like, share and subscribe.